మొహర్రం పది ఉపవాసం ఎప్పుడు అంటే ఈ జూలై మాసంలోనే ఆరవ తారీఖు ఆదివారము ఉపవాసము ఉండాలి. అందుకు అదనంగా ఇంకొక రోజు అంటే శనివారము ఐదవ తారీఖు లేదా సోమవారము ఏడవ తారీఖు ఉపవాసం ఉండాలి. అంటే జూలై నెలలో శనివారము ఆదివారము లేదా ఆదివారము సోమవారము రెండు రోజులు ఉపవాసము ఉండాలి. అలా ఉన్నందుకు కలిగే ప్రతిఫలం గత సంవత్సరంలో చేసుకున్నటువంటి మీరు చేసినటువంటి చిన్న చిన్న పాపాలను అల్లా సుబహాను తాలా మన్నించి వేస్తాడు. ఇదే ప్రవక్త గారి సాంప్రదాయం. ఇంతకు మించి మీరు ఏదైతే మాతం కానీ, అగ్నిగుండాల్లో తొక్కటం కానీ, లేదా శరీరంపై కత్తులతో బాదుకోవటం కానీ చేసినట్లయితే ఇది మిమ్మల్ని నరకానికి చేర్చేటటువంటి పనే తప్ప స్వర్గానికి తీసుకుని వెళ్ళే పని కాదు.